బాహ్యానికి అని. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందంటే రోజువారీ అక్షతాన్ని సమర్పయామితి అయిపోతుంది, కనీసం నెలకోసారైనా పర్వదినాలకైనా వాటిని ప్రత్యక్షంగా కూడా చేయడం ముఖ్యం. అందుకే వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి రోజు చేయి, కానీ పండగలు వచ్చినప్పుడు పబ్బాలు వచ్చినప్పుడు వస్త్రం సమర్పించు, ఆభరణం వెయ్యు. అందుకే మన శ్రావణ శుక్రవారం ఆభరణం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే ఈ నిత్యం ఆభరణం అయిపోయింది కానీ అది పెట్టు అని, అది ఆవిడికి ఇవ్వడం కోసం. ఆ ఇచ్చింది ప్రసాదంగా తర్వాత తమరే ధరిస్తారు, సందేహం లేదు. కానీ ముందే తమరి కోసం అని ప్రయత్నం వచ్చింది. అక్కడ ఏం మిగిలాయంటే శ్రావణ మాసం అంటే ఇవన్నీ దిగేసుకు తిరగడమే అని మిగిలింది. పోనీ అవేనా మిగలడం వల్ల సంస్కృతి మిగిలింది, లేకపోతే ఎప్పుడూ ఎగిరిపోయింది. కనుక ఇప్పుడు 6 ఉపచారాలు చాలా ప్రధానం. దీనికి అక్షతాన్ని సమర్పయామి లేవు, వాటి ప్రత్యామ్నాయార్థం ఇవ్వాలి. అలాగే మన నిత్యం ఇంట్లో తినేటువంటి ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినా పర్వదినాల్లో ప్రత్యేకమైన ఆహారాలు పెట్టి బంధుమిత్రులతో అతిథులతో ఆరగించాలి. ఆరగించే ప్రతివాడి కడుపులో నారాయణుడే ఉన్నాడు. ఇది తెలుసుకుంటే నువ్వు ఎవరికి పెట్టినా విష్ణువుకి పెడుతున్నా అని ప్రీతితో పెడితే అక్కడ చూపించి తినే అన్నం కంటే శ్రేష్టం అది. గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మన విధానాలు. కనుక ఆయుస్తృప్తిశ్చ నైవేద్యాత్. ఏ ఇంట్లో నైవేద్యం ఇచ్చి భక్షణ చేస్తారో ఆ ఇంటిలో వాళ్ళ శరీరాలు గొప్పవి, ఇల్లు గొప్పది, ఆ ఇంటికి వెళ్ళిన వాళ్ళు గొప్పవాళ్ళు అని శాస్త్రం చెప్తున్నారు. అందుకే శివ నైవేద్య భక్షణం జరిగేటువంటి చోటు గొప్పది అని చెప్పారు. అది యజ్ఞస్థలంట. ఇక్కడ అంత ప్రాధాన్యం ఇచ్చారు. కనుక ఆయనకు పెట్టేది నువ్వు తిను, ఆయనకు పెట్టకూడను నువ్వు తినకు. అది ఆయన ఎందుకు పెట్టట్లేదంటే నాకు కుదరట్లేదండి అని అంటే అంత కుదరని తిండి నువ్వు తినకు అసలు. ఆయన పెట్టేది నువ్వు తిను, కానీ ఏది తింటున్నామో దానికి చూపించి తింటే నష్టమే ఉందండి. అంతే విధానం. కనుక ఆయుష్ తృప్తి ఇచ్చిన తాంబూలాత్ భోగమాప్నుయాత్. 6 ఉపచారాలు అయ్యాయి కదా, 7వ ఉపచారం కూడా చెప్తున్నారు. ఇది ప్రధానమైన ఉపచారంట. దానికి నమస్కారం అన్నారు. ఇది చాలా బాగుంది. మిగిలిన 5 బయట పదార్థాలు, 6 బయట పదార్థాలు కావాలండి. దీనికి ఏమీ అక్కర్లేదు, మీరే నమస్కారం. దీనికి ఆత్మయజ్ఞం అని పేరు. ఈ నమస్కారాలు మళ్ళీ అనేక రకాలు ఉన్నాయి. ఆ నమస్కారానికి ఓ నమస్కారం, ఆ నమస్కారమే మన సంస్కారం. దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నమస్కారం గురించి మిగిలిన వారికి నూతనంగా శ్రవణం, నాకు మాత్రం మళ్ళీ మళ్ళీ మననం చేసుకునే అవకాశం. ఎందుకంటే ఆధ్యాత్మిక రంగంలో పునరుక్తి ఉండదు. దాన్ని మరింత పటిష్టపరచడానికి ఎప్పుడు శ్రవణం తర్వాత మననం చాలా అవసరం. ఎన్ని మార్లు మననం చేస్తామంటే నిధిధ్యాసనం అయ్యే వరకు కూడా అవసరమే. సరే, మొత్తానికి ఉపచారముల యొక్క ప్రయోజనం చెప్పుకోవడం జరిగింది. అందుకే కథ నెపం తీసుకుని బ్రతుక్కి సందేశాలు తెలుసుకోవాలి. పోతాను ధూప సమర్పణలో ఇతను దిట్ట. ఈ ధూపానికి కూడా ప్రత్యేకించి వెళ్ళి సమకూర్చుకునేవాటండి. సాంబ్రాణి, అగరు, గుగ్గిలము ఇవన్నీ కూడా. పైగా ద్రోణ పర్వతం అనే పర్వతం ఉంది, అక్కడ గుగ్గిలం ప్రసిద్ధిట. ఆ గుగ్గిలాన్ని సమకూర్చుకుని ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకుని నిత్యపూజ చేసినప్పుడు అది వేసినప్పుడు మరీ సరదా. అలాగే ఆలయాలకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి ప్రత్యేకించి ఇచ్చేవారట. ఆలయాల్లో ధూపాలు వేస్తారే అప్పుడు మాది వాడండి అని ఇచ్చి ఆ ధూపం ఇస్తున్నప్పుడు ఆ ధూప మధ్యలో పరమేశ్వర లింగాన్ని చూస్తూ పరవశించిపోయేవాడు అతను. ఆ విధంగా తాదాత్మ్యం పొందాడు. భగవంతుడితో తాదాత్మ్యం పొందడానికి ఏదో ఒక మార్గం అండి. నువ్వు ఏ మార్గంలో తాదాత్మ్యం పొందుతావో అది.
ఒకడే రుద్రుడు సకలం వితడే, ఇక రెండవ వారెవరు లేరు, ఒకడే రుద్రుడు సకలం వితడే. ఇక రెండవ వారెవరు లే.